మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ని మరింత విస్తరించాలని ప్రస్తుతానికి నూట యాభై ఎనిమిది సేవలు ఏడు డిపార్ట్మెంట్స్ కు సంబంధించి, ముఖ్యంగా ఎండోమెంట్, ఏపీఎస్ఆర్టీసీ, ఎనర్జీ, అదేవిధంగా రెవెన్యూ, సిడిఎంఏ, అన్నా క్యాంటీన్స్, పీజీఆర్సీ, వీటికి సంబంధించి నూట యాభై ఎనిమిది సేవల్ని ఆల్రెడీ ప్రారంభించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. దీని మీద హెచ్ఆర్డీఎం గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు కూడా మాట్లాడటం జరిగింది. భవిష్యత్తులో అన్ని డిపార్ట్మెంట్స్ కూడా, టూరిజం కానివ్వండి, రెవెన్యూ కానివ్వండి, పోలీస్ డిపార్ట్మెంట్ కానివ్వండి, అన్ని డిపార్ట్మెంట్స్ ప్రజలతో సంబంధాలున్న ప్రతి విషయాన్ని కూడా ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా అనుసంధానించాలని చెప్పేసి సమీక్షలో అభిప్రాయపడటం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ నూట యాభై ఎనిమిది సేవలే కాకుండా ప్రతి విషయం కూడా ప్రభుత్వానికి సంబంధించి, ప్రభుత్వానికి ప్రజలకి ఏ విషయంలో అయితే అనుబంధం ఉందో అవన్నీ కూడా ప్రజలు దాని ద్వారా తెలుసుకోవటానికి, దాని ద్వారా ప్రభుత్వానికి చేరవేయటానికి తమ అభిప్రాయాలు కానీ, తమ సమస్యలు కానీ, తమ డిమాండ్స్ కానీ అన్నింటినీ ప్రజలకు చేరవేయటానికి ఈ వాట్సాప్ గవర్నెన్స్ ని వినియోగించుకునే విధంగా ప్రతి డిపార్ట్మెంట్ అనుసంధానం కావాలని చెప్పేసి స్పష్టంగా తెలియజేయడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా ఒక యాప్ తయారు చేసి ప్రజల అభిప్రాయాన్ని కూడా ఈ వాట్సాప్ ద్వారానే ప్రభుత్వానికి చేరవేసే విధంగా వాళ్ళ సంతృప్తి కానివ్వండి, వారి అసంతృప్తి కానివ్వండి, అన్ని కూడా ఈ వాట్సాప్ యాప్ ద్వారా తెలియజేయటానికి కూడా తగు చర్యలు తీసుకోమని చెప్పేసి కోరటం జరిగింది. ఎంత మైన్యూట్ గా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు చర్చించారంటే ఆఖరికి ఆర్టీసీలో సీట్స్ బుకింగే కాకుండా బస్సు ఎక్కడుంది, ఏ సమయానికి ఏ గ్రామంలో ఉంది, అవన్నీ కూడా తెలుసుకోవటానికి మరి ఈ వాట్సాప్ గవర్నెన్స్, అదేవిధంగా సర్టిఫికేట్ సంబంధించి ప్రతి సర్టిఫికేట్ కూడా అంటే అథారిటేటివ్ గా వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఆదేశించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను. అంతేకాకుండా వాయిస్ ఎనేబుల్డ్ సేవలను కూడా అభివృద్ధి చేయాలని సూచించడం జరిగింది. ఇదంతా కూడా అంటే చాలా మంది గ్రామాల్లో వారికి వాట్సాప్ యాప్ ని వాడతాం కానీ, లేకపోతే ప్రభుత్వం డెవలప్ చేసిన